హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు శ్రీరామనవమి, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజే రాముడు జన్మించాడని puranalu చెబుతూ ఉన్నాయి. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకై. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని బాధపడేవారు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చెయ్యమని సలహా ఇచ్చాడు. కా యాగానికి మెచ్చిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను భార్యలకు ఇవ్వమని చెప్పాడు. అందులో సగభాగం మొదటి భార్య, సగభాగం రెండో భార్య, సగభాగం చిన్న భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కాలానికి వారు ముగ్గురు కూడా గర్భం దాల్చారు. చైత్ర మాసంలో తొమ్మిదవ రోజున నవమి నాడు కౌసల్య రాముడికి జన్మనిచ్చింది. అలాగే కైకై భరతుడికి జన్మనిచ్చారు. అలాగే కైకై భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. అలా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించిన రోజే చైత్ర శుద్ధ నవమి నాడు. చైత్రశుద్ధ నవమి నాడు పూర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు ఆయన. సర్వలోక బంధువుడైన రాముడు కౌసల్యకు పుత్రుడుగా అవతరించాడు. అయితే ఈరోజు ఒక ఈ యొక్క ప్రసాదాన్ని శ్రీరాముల వారి ఫోటో ముందు తప్పక పెట్టాలి. ఈ యొక్క ప్రసాదం కోటి పూజలు చేసే అంత సమానం అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. శ్రీరామనవమి రోజు ఈ ప్రసాదం పెట్టడం వలన సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి తప్పకుండా అందరూ ఈ ప్రసాదం పెట్టాలి. ఇలా పెట్టడం వలన శ్రీరాముడి అనుగ్రహం కలుగుతుంది. మరి శ్రీరామనవమి రోజు తప్పక పెట్టవలసిన ప్రసాదం ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన ఇంట్లో విగ్రహానికి సూర్యాభిషేకం చేస్తారు. రామ జన్మభూమి శ్రీరాముడు కొలువు తీరిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి ఇది. ఈరోజు అయోధ్య ఆలయంలో గర్భగుడిలో ఉండే బాలరాముని నుదిటిన సూర్యకిరణాలు ప్రసవిస్తాయి. శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల అజిత్ లగ్నానికి ముందు బాలరాముడి నుదుటిన సూర్యకిరణాలు ప్రసవిస్తాయి. మొత్తం ఆరు నిమిషాల పాటు ఈ సూర్యకిరణాలు ప్రసవిస్తాయి. ఇక ప్రతి సంవత్సరం శ్రీ శ్రీరామనవమి రోజు అయోధ్యలో ఈ అద్భుతం జరుగుతుంది. రామ అంటే కేవలం రెండు అక్షరాలు కాదు, ఏదో మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముని కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శ్రీరామనవమి స్థాపన కోసం శ్రీరాముడి అవతరించిన దినమే చైత్ర శుక్లపక్షంలో నవమి. శ్రీరామనవమి రోజున ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వర్తిస్తారు. శ్రీరామ జనం, సీతారాముల కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం. మనం నూ సనాతన ధర్మం, puranalu, జ్యోతిష్య ప్రకారం మహావిష్ణువుకు ప్రతి అవతారానికి ఒక విగ్రహం సామాజికంగా ఉంటుంది. ఉదాహరణకు నరసింహ అవతారం పూజ గ్రహాన్ని సూచిస్తుంది, కృష్ణ అవతారం చంద్రగ్రహాన్ని సూచిస్తుంది, వానర అవతారం గురు, అలాగే శ్రీరామ అవతారం నవగ్రహాల అధిపతి అయిన సూర్య భగవానుణ్ణి సూచిస్తుంది. రామాలయం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాముల వారు గురువారం రోజున చరిత్రలో జన్మించాడని, శ్రీరాముడి అవతారంలో రాముడు సూర్యవంశంలో జన్మించుట, ఆయన jathakam లో సూర్యుడు వేషంలో ఉత్పత్తి క్షేత్రంలో ఉండటం, ఇవన్నీ ధర్మస్థాపన కోసం రామావతారం ప్రత్యేకతను తెలుపుతున్నాయి. ఈ రోజున పూజ చెయ్యాలి అనుకునేవారు ఉదయం ఆరు గంటలకు నిద్రలేచి తల స్నానం చేసి అనంతరం ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ మందిరంతో పాటు గుమ్మానికి కూడా పసుపు కుంకుమలు రాసి తోరణాలు కట్టాలి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసుకోవాలి. దేవుడి పటాలను పసుపు కుంకుమలతో పూజించి ఈ పూజకు సిద్ధంగా ఉంచాలి. సీతారాముల లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన పూజకు ఉపయోగిస్తే మంచిది. పూలతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. ఖచ్చితంగా పానకం వడపప్పు తయారు చేసి ఆ భగవంతుడికి ముందు ఉంచాలి. శ్రీరామ రక్ష సూత్రం, శ్రీరామ అష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమత్ రామాయణం లాంటి సూత్రాలతో ఈ అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయటం ద్వారా శుభ ఫలితాలు అందుకుంటారు. ఇంటి దగ్గర రామాలయం దర్శించుకుంటే మంచిది, లేకుంటే దగ్గరలో పుణ్యక్షేత్రాలకు వెళ్తే శుభం జరుగుతుంది. భద్రాచలం, మామిడికాడ లాంటి ఆలయాలను దర్శించుకోవడం మంచిది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వడపప్పు పానకం శ్రీరాముడి ఈ దగ్గర అంటే శ్రీరాముడి శక్తుడైనటువంటి ఫోటో దగ్గర ప్రసాదంగా పెట్టి శ్రీరామనవమి పం పండుగకు వడపప్పు పానకం ఎంతో ముఖ్యమైనవి. ఈ రోజున తప్పకుండా శ్రీరాముడికి పూజ చేసి శ్రీరాముడి ఫోటో ముందు వడపప్పు ముందు వడపప్పు పానకం నైవేదించాలి. ఆ తర్వాత ప్రసాదంగా తీసుకొని తినాలి. దీని వెనుక ఒక అంతరార్థం కూడా ఉంది. ఇది వేసవి కాలం కాబట్టి వీటిని నివేదించి ప్రసాదంగా స్వీకరించి తినటం వలన మనుషుల ఆరోగ్యం పెరుగుతుందని మన పెద్దలు చెబుతున్నారు. వడపప్పు పానకం ఈ రెండు అద్భుత ఔషధ గుణంగా పనిచేస్తే మన శరీరాన్ని రక్షిస్తాయి. పానకం తయారీలో వాడే యాలకులు, మిరియాలు, బెల్లం మన వ్యాధుల నిరోధక శక్తిని ఎంతగానో పెంచుతాయి. వైరస్, బ్యాక్టీరియా వలన సంభవించే వ్యాధులను చే నయం చేసి ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయి. అందుకే పూర్వం నుండి మన పెద్దలు శ్రీరామనవమి పండుగ రోజు ఇలా పానకం తాగాలని నియమం పెట్టుకున్నారు. పూర్వం నుండి ఈరోజు ప్రతి ఇంట్లో వడపప్పు పానకం చేసుకోవడం మానవాళికి అత్యంత గొప్పది. మన సంస్కృతి సంప్రదాయ పానకంలో వాడిన మిరియాల లకు దగ్గు జలుబు రాకుండా మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. అంతేకాదు దంత సమస్యలు రాకుండా చేస్తుంది, గొంతు పెరగడం తగ్గిస్తుంది. మిరియాల వలన శరీరంలో పేరుకుపోయిన కొవ్వులను కూడా బయటకు పంపుతుంది. అంతేకాదు మిరియాలకు మంచి యాంటీ ఆక్సిడెంట్, కాల్షియం ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరంలో ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాయి. అదేవిధంగా పానకంలో ఉపయోగించిన యాలకులు ఒక మంచి సుగంధ ద్రవ్యము. వీటి గురించి గొప్పగా వివరించడం జరిగింది. యాలకుల దగ్గు జలుబును వెంటనే తగ్గిస్తుంది. అంతేకాదు యాలకులు పొట్టలో పొట్టలో ఉండే పురుగులను కూడా తగ్గిస్తుంది, పుండ్లను తగ్గిస్తుంది, పేగు కోతను తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, అకస్మాత తగ్గిస్తుంది, మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. మన శరీరానికి చలువ చేసే గుణాలు ఉండటం వలన యాలకులను పానకంలో వాడుతూ ఉంటారు. మొత్తం మీద పానకం తాగితే మీ శరీరంలో దృఢంగా మారుతుంది, వేడిని తగ్గిస్తుంది, చల్లగా చేస్తుంది, జీర్ణశక్తి పెంచుతుంది. కాబట్టి శ్రీరామనవమి రోజు వీటిని తప్పక ప్రసాదంగా పెట్టి తినాలని మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజు తప్పక వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టి అలాగే కొబ్బరికాయను కూడా స్వామివారికి కొట్టి శ్రీరామనవమి రోజు శ్రీరామనవమి రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.